ప్రకృతి విపత్తును ఆపలేకపోవచ్చు, కానీ మానవ ప్రయత్నంలో మాత్రం ఎలాంటి లోపం లేకుండా పూర్తి స్థాయిలో వరద సహాయ చర్యలు అందిస్తాం, ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. బుడమేరు వరద ప్రవాహం వల్ల ముంపుకు గురైన పెదపాడు మండలంలోని గోగుంట గ్రామంలో శుక్రవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. స్థానిక కూటమి నాయకులతో కలిసి ట్రాక్టర్ మీద పర్యటిస్తూ గ్రామంలోని వరద తీవ్రతను పరిశీలించారు. వరద ముంపుకు గురైన ఇళ్లల్లోని బాధితులకు ధనిక పేద అనే తేడా లేకుండా ఉదయాన్నే లీటర్ పాలు, ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం సాయంత్రం వేళల్లో భోజనం అందించేలా ఏర్పాట్లు చేయాలని స్థానిక నాయకులకు అధికారులకు సూచించారు. అదేవిధంగా పశువులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రామంలోని గేదె ఒక్కింటికి ఇరవై ఐదు కేజీల చొప్పున పశుగ్రాసాన్ని గ్రామానికి అందించేలా సత్వర ఏర్పాట్లు చేస్తున్నట్లు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. గ్రామంలో వరద ముంపు వల్ల ఇంట్లో ఉండే పరిస్థితి లేక ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారిని తక్షణమే వసంతవాడలో ఏర్పాటు చేసిన పునరావాస శిబిరానికి తరలించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు. వరద ముంపుకు గురైన ప్రతి కుటుంబానికి కూటమి ప్రభుత్వం తరపున ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు వంట నూనె, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, కందిపప్పు తదితర నిత్యావసరాలను అందించి అండగా ఉంటున్నామని చెప్పారు. అదేవిధంగా వరద వల్ల దురదృష్టవశాత్తు ఆవు, గేదె, దూడ, మేక, గొర్రె వంటి జీవాలు మరణిస్తే వాటి యజమానులకు ఆర్థికంగా కూడా సహాయం అందించి కూటమి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో cluster incharge Gutta Anil, M P D O Tejratan, deputy tahsildar సహా పలువురు కూటమి నాయకులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తీసుకెళ్ళి అక్కడ క్యాంపులో పెడతా.
ఎందుకంటే ఇప్పుడు ఇంటికి బ్యాంకులు ఇచ్చారండి, బ్యాంకులో ఉంటున్నామండి.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మొత్తం మంది బాధ్యత అని చెప్పారు. ఒకసారి చూడండి. కూడా పాతి కేజీలు బియ్యం, రెండు కేజీలు బంగాళదుంపలు, రెండు కేజీలు ఉల్లిపాయలు, ఒక కేజీ పప్పు, ఒక కేజీ పామాయిలు, ఒక కేజీ పంచదార కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళు డబ్బా పాలు కావాలి అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఎంతమంది పసిపిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బా పాలు మన హనుమాన్ జంక్షన్ నుంచి కొని రెండు మూడు రోజులు సరిపడా కూడా వాళ్ళకి అదనంగా ఇమ్మని చెప్పి తహసీల్దార్ గారిని ఆదేశించడం జరిగింది. ఇంకా మీకు ఏం అవసరం ఉన్నా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం మీకు కావాల్సినవన్నీ కూడా ఇవ్వమన్నారు. పచ్చగడ్డి లేదు, ఎండుగడ్డలు కొట్టుకుపోయినాయి అని కొంతమంది కంప్లైంట్ చేశారు. ప్రతి గేదెకి సుమారుగా పది కేజీలతో డాక్టర్ గారు ఇరవై ఐదు కేజీల కాడికి మరి టీఎంఆర్ కూడా ఫీడ్ కూడా మీకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అవి కూడా రేపు ట్రాక్టర్ మీద పంపిస్తాం. మీ గేదెలు కూడా ఇబ్బంది పడుకోకుండా వాటిని కూడా ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరిదైనా ఈ ప్రమాదంలో గేదె చనిపోయినా, మేక చనిపోయినా, గొర్రె చనిపోయినా, దూడ చనిపోతే కూడా పదివేలు ఇచ్చి మీ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. కనీసం మీ దూడ చనిపోతే కూడా మీరు వెటనరీ డాక్టర్ చెప్తే పదివేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. అదే గేదె చనిపోతే కనుక నలభై వేలు ఇస్తాను. ఆవు చనిపోయినా, గొర్రె చనిపోయినా, మేక చనిపోయినా కూడా ఎవడు కళ్ళెం నీళ్ళు పెట్టకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించున్నారు. అవన్నీ కూడా తక్షణమే అమల్లోకి వస్తాయని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎంత ఎన్ని రోజులు నీళ్ళుంటే అన్ని రోజులు ఇక్కడే సొసైటీలోనే మీ అందరికి కూడా భోజనాలు ఏర్పాటు. పొద్దున్న ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఏ పకోడీ లాంటి స్నాక్, టీ కూడా ఇమ్మన్నాను. రాత్రి కూడా డిన్నర్ పెడతారు, గుడ్డు పెడతారు. అవసరమైతే మీరు నోరు సప్పసప్పగా ఉందంటే చికెన్ గుడ్డుతో కూడా పెట్టించి పెట్టమని చెప్తాను మీ కోరిక మేరకు. అంటే రేపు పండగ కాబట్టి రేపు పెట్టద్దు, ఏమైనా ఉంటే ఎవరితోనే క్లోజ్ చేయి. రేపు పండగ కదా, రేపైతే మరి వినాయక చవితి ఇంటికాడ చేసుకునే అవకాశం వీళ్ళకి లేదు కాబట్టి ఆ పాల తాలూకులు, ఆ వండరాళ్ళు వండరాళ్ళు అన్నీ కూడా నువ్వే తయారు చేపించి వినాయకుడి పూజ అంతా కూడా మన బ్యాంకులో చేయండి. సామూహికంగా పూజ చేయండి ఇక్కడే. అక్కడ ఎట్లా మండపం పెట్టారు కదా, ఆ మండపం కాడ విగ్రహం పెట్టండి, భోజనాలు అన్నీ కలిపి అందరు కలిసి ఇక్కడే పెట్టుకోండి. ఇంకెవరింటికాడ ఎందుకు, ఆ పాల తాలూకులు అవన్నీ పప్పులో వండరాళ్ళు అన్నీ ఇక్కడ తయారు చేయండి. ఏమంటావు?